అలాగే సార్.
నమస్కారం మంత్రి గారు.
<laughs> మంత్రిలా కనిపిస్తున్నాను కదా, కానీ కాదు, ఆయన పిఏ.
అయితే తను
వీడు నా పిఏ.
ఓ sir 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 please sir, token number one.
లైన్లో నిలబడి టోకెన్ తీసుకోండి. Sir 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 please sir. చెప్పానుగా టోకెన్ లేనిదే లోపలికి రాకూడదని. చొరవ, ఇలా చొరవ తీసుకునే వాళ్ళంటే నాకు ఇష్టం. I like you.
We too like.
నేను చెప్పింది కేవలం వినాలి, రియాక్ట్ అవ్వకూడదు. ఏంటి పని?
నేను కిక్ బాక్సర్ని సార్.
అయితే కొడతావా?
లేదు సార్, ఛాంపియన్ అవడం నా లైఫ్ టైం అంబిషన్ సార్. మొన్న జరిగిన సెలక్షన్స్లో నేను డిస్క్వాలిఫై అయిపోయాను. మీరు మంత్రి గారికి చెప్పి ఏమైనా రికమెండ్ చేపిస్తే.
ఇరవై ఐదు వేలు అవుద్ది.
ఏది లంచమా?
పోనీ గిఫ్ట్ అనుకో.
సార్ తప్పుగా సార్.
ఏంట్రా తప్పు? ఏంటి తప్పు? ఏం మేము సోషల్ సర్వీస్ చేస్తాం అనుకున్నారా, లేకపోతే మీ మేనమామ అనుకున్నారా? గెట్ అవుట్, గెట్ లాస్ట్. అయితే my ego hurted, get lost.
Sir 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 sorry sir, sir sorry sir, sorry sir, sorry sir
No, my ego hurted.
Sir sir మీ కాళ్ళు పట్టుకున్నా సార్, మాడు సాయం చేయండి సార్, please.
sir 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 తప్పైపోయింది, sorry sir, Sorry sir.
మీ వాళ్ళు నన్ను ఇన్సల్ట్ చేశారు, దానికి పనిష్మెంట్ ఏంటో తెలుసా?
సార్
సాయంత్రం ఇంపోర్టెడ్ స్కాచ్ బాటిల్తో మా ఇంటికి రండి. Go, come, welcome along with twenty five thousand. Okay?
Venky, after all P A గడేంట్రా IMAX థియేటర్లో కట్టాడు.
యబ్బా
ఏముంది, ప్రజల దగ్గర బాగా లంచాలు నొక్కేసి.
నా నాలుగు లాగేస్తుందిరా.
కమ్మన్ రా రే, ఓవర్ అయిపోకండి రా.
ఇలాంటి ప్లేస్ లో స్ట్రాంగ్ తగ్గేస్తే.
రే ఏంట్రా నా ఇల్లుని బార్ చేశారేంట్రా?
సార్ మీరే కదా సార్ సాయంత్రం ఇంటికి ఒక బాటిల్ దమ్మన్నారు.
నేను తెమ్మంది నేను తాగటానికి రా, మీరు తాగటానికి కాదు. ఇక్కడ కూర్చున్నావు నువ్వు. చి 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 కలిసి తాగుదామా?
రండి సార్, అందరం కలిసి తాగుదాం.
నువ్వు తాగటం మొదలు పెడితే మాకే మిగులుతుందిరా, దున్నపోతులా ఉన్నావు.
నేను అంతలా ఉన్నానా?
అదేముంది సార్, అడ్జస్ట్ అయిపోదాం. వాటర్ మిక్స్ చేయమంటారా సార్?
ఏంట్రా అదో కమిట్ చేస్తున్నారేంట్రా? ట్వంటీ ఇయర్స్ నుంచి సోలో డ్రింకింగ్ ఇక్కడ.
సార్ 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 మీలాంటి పెద్ద వాళ్ళతో తాగే అవకాశం అలాంటి చిన్న వాళ్ళకి కల్పించండి sir. Please sir, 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 please sir.
No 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 chance. Okay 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 రా, Okay. Me request వల్ల కలిసి తాగుతున్నాను కానీ రా, లేకపోతే నేను ఎప్పుడు సోలోగానే తాగుతాను రా.
ఎందుకన్నా అలాగా?
నేను బేసిక్గా మందుని ఎంజాయ్ చేస్తాను రా. రెండు పెగ్గుల తర్వాత మందు నన్ను ఎంజాయ్ చేస్తుంది. <laughs> I lose my control.
ఓ మంచి పాయింట్.
Come on. బ్యావర్స్ గా వచ్చిన మందులో ఉంటుందిరా కిక్కు.
కొన్నాడు తెలుస్తుంది బాధ.
I love that expression. అందులోనే ఉందిరా భయంకరమైన కిక్.
కరెక్ట్ చెప్పారు సార్. ఇంకా ఇదేం చూసారు సార్, మీకు ఇంకా కిక్ రప్పించడం కోసం మంచి చిట్టి చిట్టి బ్యాంగ్ బ్యాంగ్ రప్పించాను సార్.
అంటే
అదే అమ్మాయిలు సార్.
అమ్మాయిలా? నా
ఏం సార్ ఇంట్లో మేడం ఉన్నారని భయపడుతున్నారా?
ఈ యాడమ్ లైఫ్ లో మేడం లేదురా.
అంటే మీరు మేల్ విడోనా సార్?
ఎవడో మగాన్ని చూసి లేచిపోయి ఉంటుంది కదా సార్.
ఓ
దోస్తానా టైప్ ఏం కాదుగా.
రే మీలో మీరు డెసిషన్స్ తీసుకోకుండా. I'm bachelor, still unmarried. Love failure రా, లవ్ ఫెయిల్యూర్.
మందు వీడిని ఎంజాయ్ చేయడం మొదలెట్టింది. కొంచెం డీటెయిల్గా చెప్పండి సార్.
డీటెయిల్డ్ గా చెప్పాలంటే బట్టా పొట్ట బీపీ లేని బంగారు రోజులవి, golden days.
Rajesh, I love you.
Rajesh, I love you, I love you Rajesh.
మేమిద్దరం లవ్ బర్డ్స్ లా, చిలకా కోరింకల్లా ఇలా ప్రేమించుకునేవాళ్ళం. నేను జిమ్కి వెళ్ళేవాడిని. అంజలి రొటీన్ గా ప్రోటీన్ ఫుడ్ తెచ్చేది.
Wow, what a strong బాడీయా. నీకోసం ప్రోటీన్ షేక్ తీసుకొచ్చాను darling.
Really thank you very much. అన్ని కథల్లో ఉన్నట్టే మా ప్రేమ కథలో కూడా ఒక పొట్టి విలన్ ఉన్నాడు.
రే రాజేష్, నా కూతురి వెంట పడ్డావంటే నీ గుండు పగిలిపోద్ది.
సార్, నేను అంజలి ప్రేమించుకున్నాం సార్.
షటప్!
అంకుల్, నీళ్లు లేకుండా చేప బతకగలదేమో గాని నేను లేకుండా ఈ పాప బతకలేదు.
ఎక్కువగా మాట్లాడితే నువ్వు బతకవు. నా కూతురికి ఎమ్మెల్యే సంబంధం వచ్చింది, వచ్చే వారమే దాని పెళ్లి.
ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమస్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనుశృణ్వన్నోతిభిశ్చేదసాదనం శ్రీమన్మహాగణాధిపతయే నమః. ఆవాహయామి రత్నసింహాసనం సమర్పయామి. వందే పద్మకరాం ప్రసన్నవదనాం సౌభాగ్యదాం భాగ్యదాం హస్తాభ్యామభయప్రదాం మణిగణైర్. ఓం మాంగళ్యం తంతు నానేన మమ జీవన హేతునా కంఠే భద్రామి శుభగే త్వం జీవ శరదాం శతం. యాని కాని చ పాపాని జన్మాంతర కృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రణశ్యంతి పదే పదే. పాపోహం పాపకర్మాణం పాపాత్మా పాప సంభవః. శతమానం భవతి శతాయుః పురుషశ్చతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
భోంచేసి అక్షంతలేసి వచ్చేసాను రా.
ఆ తర్వాత
ఆ తర్వాత నా మీద ప్రేమను చంపుకోలేక వాళ్ళ ఆయన దగ్గర పిఏగా జాయిన్ చేసిందిరా నా ప్రేయసి అంజలి. అంజలి, నా అంజలి అంటే ఏమనుకున్నారా? గులాబీలతో చేసిన జిలేబీరా. దాని ముక్కు చూడండి రా, ఎంత అందంగా ఉంటుందో. ఆ ముక్కు చూసే పడిపోయారా నేను. చూడండి రా, చూడండి అంజలి, నా అంజలిని చూడండి. Anjali, I love Anjali, I love Anjali, Anjali.
మందు వీడిని ఎంజాయ్ చేస్తుందని చెప్పి వీడు మనల్ని ఎంజాయ్ చేశాడేంటి? అంజలి
ఇదేంటి, నేను ఎక్కడున్నాను? రాత్రి ఏం జరిగింది? కొంపదీసి మందులో అంతా కమిట్ అయిపోలేదు కదా? ఓరి నాయనో. అరే లేవండ్రా, లేవండ్రా, ఇదెవరో లాడ్జ్ అనుకున్నారా? తాగేసి పడిపోయారు. రాత్రి మందులో మనం ఏం మాట్లాడుకున్నావురా?
లవ్ గురించి అదేదో
లవ్
లవ్ లవ్
సర్లే బాయ్, లవ్ గురించి ఆయన మరీ అంత గుర్తు తెచ్చుకొని చెప్పాల్సినంత అవసరం లేదు. వెళ్ళండి.
సార్, మళ్ళీ మందుపాటి ఎప్పుడు?
లే, మందు పట్టలేదు గిల్లు పట్టలేదు, వెళ్ళండి వెళ్ళండి.
సార్ మరి మా రికమెండేషన్ సార్.
వెళ్ళబాయ్, ఎలా రేపు వచ్చి ఆఫీసులో కనపడి వెళ్ళు, వెళ్ళండి.
బీపీ ఎక్కువ వీడికి.
ఏమైంది అతనికి?
సారీ అంజలి, రాత్రి మందులో మన లవ్ లీక్ చేసినట్టున్నాను.
అంజలి పాప ఎవరు సార్?
ఇలా రారా. ఏంటి అంజలి పాప కావాలా?
అంజలి పాప.
అంజలి పాప కావాలా?
అయ్యో అమ్మా, Okay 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 okay.
ఎలా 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 నా కొంప గుల్ల చేశారు కదరా.
అమ్మా అమ్మా, అదేంటి నాయన ఎర్లీ మార్నింగ్ ఎనిమిది కూడా అవ్వలేదు, అప్పుడే మందు మొదలు పెట్టావా?
అప్పుడేంటి, రాత్రి నుండి ఆపితే కదా. మమ్మీ, నేను కాలేజీకి వెళ్తున్నాను.
కాలేజ్ ఏంట్రా, నువ్వు ఇంకా టెన్త్ కూడా పాస్ అవ్వలేదు కదా.
నేను నా పూజా డార్లింగ్ కోసం వెళ్తున్నా మమ్మీ.
వెళ్తే వెళ్ళావు, ఇలా మందు కొట్టి వెళ్ళటం ఏంటా అని.
షడాప్! మా డాడీ కూడా నాకు ఎప్పుడు ఇలా చెప్పలేదు, నువ్వు చెప్తావేంటి?
మంచి చెప్పేవాడు ఎవడైనా నాన్నే నాయనా.
ఓహో, నువ్వు మా డాడీ ఒకటేనా?
చూడు బాబు, శరీరం మీద ఎన్నో సగ్గడ్డలు లేస్తాయి. అది మొహం మీద లేచినా కాలు మీద లేచినా నొప్పి ఒకటే. బిడ్డ బిడ్డే, గడ్డ గడ్డే.
ఈ అడ్డమైన సెకండ్ల గురించి నాకు చెప్తావు. బాయ్ పిన్ని.
అంజలి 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 చిల్లికే నవ్వుల పూల జాబిల్లి. అంజలి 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 మెరిసే పున్నమి వెన్నెల జాబిల్లి.
ఎన్నాళ్ళని నా గురించి ఆలోచిస్తూ బాధపడతావు? ఎవరన్నా చూసి పెళ్లి చేసుకోవచ్చుగా.
లేదంజలి, చార్మినార్కి ఎన్నిసార్లు సున్న వేసినా జనం ఒప్పుకుంటారు గాని నా తలకి ఎన్నిసార్లు రంగేసినా ఎవరు నన్ను పెళ్లి చేసుకోరు.
Rajesh,
Don't touch me, don't touch me Anjali, don't touch me, don't touch.
ఏంటి రహస్యమంతనాలు?
రహస్య మంత్రాలు ఏం లేవు సార్. అమ్మగారు ఎమ్మెల్యే భార్యకి ఎమ్మెల్యే సీట్ ఎట్లా వస్తుందంటే వెరీ సింపుల్ అమ్మా, ఎమ్మెల్యే చచ్చిపోతే వస్తుందని చెప్పాను అంతే. ఏమండి?
ఇచ్చిన చావు సలాలు చాలు, చావు బయలుదేరి చావు.
ఓకే సార్,
అంజలి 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 చిల్లికే నవ్వుల పూల జాబిల్లి.
ఏ పియరా
వస్తున్నా. అంజలి, ఏం చేస్తున్నావు?
కిచిడి నీకు ఇష్టమని.
నేను అడిగింది లంచ్ గురించి కాదు, లవ్ గురించి.
ప్రేమించడానికి రెండు మనసులుంటే చాలు, కానీ పెళ్ళైన అమ్మాయి ప్రేమించాలి అంటే భర్త పర్మిషన్ ఉండాలి.
అబ్బా, అది ఎలాగూ జరగదు అంజలి. టమాటాలు కోస్తున్నా కత్తితో నా గొంతు కోసే.
రాజేష్,
కమాన్ కోసే అంజలి.
అంజలి, నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావు?
అదే హెల్ప్, హెల్ప్ చేస్తున్నాను. హెల్ప్
నువ్వు నాకు హెల్పర్వా దానికా?
అంటే ఎవరికి హెల్ప్ కావాలంటే వాళ్ళకి చేసి పెడతాను.
ఏ పదా,
అలాగే సార్.
ఏ హెల్ప్ చేద్దాం.
సార్ వస్తున్నాను సార్, వస్తున్నాను. జస్ట్ వాటర్ తాగి వస్తాను సార్.
హలో.
రాజేష్, ఏం రాజేష్ తినకుండా వచ్చేసావు?
ఆకలిగా లేదు అంజలి.
నువ్వు ఇంకా నన్ను మర్చిపోలేదు కదూ?
ఎలా మర్చిపోతాను అంజలి? చిన్నపిల్లడు ఏడవటం మర్చిపోతాడా? నేను అదే టైప్
రాజేష్,
అంజలి. ప్రపంచంలో ఇంతమంది ఉండగా నేను నిన్నే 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 ఎందుకు ప్రేమించాను? Why should I?
sometimes it happens Rajesh.
Yes, ఆ విషయం నాకు తెలుసు అంజలి.
బాధపడకు రాజేష్, వచ్చే జన్మలో అయినా మనిద్దరం కలుద్దాం.
ఇంపాసిబుల్ అంజలి, అక్కడ కూడా ఈడొస్తాడు.
ఏ
యా వస్తున్నారు సార్, వస్తున్నాను.
ఏ రాజేష్, ఎక్కడ ఉన్నావు?
పిలుస్తూనే ఉన్నారు, వెళ్ళాలి కదా సార్.
ముహూర్తం ఈ నెల పదహారు తేదీ. పెళ్లి ఏర్పాట్లు గ్రాండ్ గా జరగాలి.
అలాగే సార్,
మీడియా ఛానల్ స్టేట్ మొత్తం అదిరిపోవాలి.
అలాగే. ఏంట్రా చిట్టి చిట్టి బ్యాంక్ బ్యాగ్ వద్దంటే వేసుకొచ్చేసారేంట్రా?
తప్పుకోండి, పద.
ఏంట్రా ఏంట్రా ఎక్కడికి రా?
బెడ్రూమ్ ఎక్కడా?
బెడ్రూమా?
బెడ్రూమ్ అక్కడ ఉంది, ఆయన అడుగుతాను పదరా.
కొంచెం తప్పుకోండి.
జాగ్రత్త.
రే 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 ఏంట్రా ఏంటి దౌర్జన్యం? పోలీసులు పిలిపిస్తా, బొక్కలో
కళ్ళు దుబ్బయ్యా, పాప నిద్రపోతుంది కదా, మెల్లగా మాట్లాడు.
పోలీసులు పిలిపిస్తా, బొక్కలో ఇస్తా. రే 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 ఏంట్రా లాక్కొస్తావేంట్రా?
ఏంటో ఓవరాక్షన్ చేస్తున్నా, పద బయటికి వెళ్ళ. మర్యాద ఎక్కువ ఇచ్చేస్తా.
ఈ మ్యాన్ హ్యాండ్లింగ్ అయితే ఇది నా ఇల్లు అనుకున్నారా సత్రం అనుకున్నారా?
అబ్బాయి సార్, మా వాడు ఒకసారి ఆ కబడ్డీ ఆడని కర్నూలు వెళ్ళాడు.
కబడ్డీ అంటే మీ వాడు బాక్సర్ కదా.
బాక్సింగ్ సార్, మా వాడు ఒకసారి బాక్సింగ్ పోటీలు కర్నూలు వెళ్తే అక్కడ ఓపెల్ రెడ్డి దగ్గర నుంచి ఒక అమ్మాయిని కాపాడాడు. అమ్మాయితో మావాడు ప్రేమలో పడ్డాడు సార్. ఆ ఫ్యాషనిస్ట్ తప్పించుకోవడానికి మీ ఇంటికి వచ్చాను సార్.
ఈ కథ ఎక్కడో విన్నట్టుందే.
ఇప్పుడే చెప్పాడు కదా సార్.
ఓ
మీరు లవ్ లో గురువు అని తెలిసి, మీరు లవ్ను బాగా సపోర్ట్ చేస్తారని తెలిసి మీ దగ్గరకు వచ్చాం సార్.
లవ్వా, గురువా, సపోర్టా, ఈ డ్రామాలేంట్రా?
అంజలి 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 toy toy toy.
Toy toy toy. ఈ కొత్త ఫిట్టింగ్ ఏంటమ్మా?
మినిస్టర్ పిల్లని ప్రేమించగలిగింది మామూలు అమ్మాయిని ప్రేమించి తప్పేంటి సార్?
ఈ విషయం మీకెలా తెలిసింది?
మీరే కదా సార్ మీ అంజలి పాప లవ్ స్టోరీని మాతో చాలా ఎమోషనల్గా షేర్ చేసుకున్నారు.
రాత్రి మందులో మొత్తం కమిట్ అయిపోయానా ఏంటి?
హలో, మీ లవ్ కోసం కట్టించిన ఈ తాజ్ మహల్ ని, లవ్ రూమ్ లో ఉన్నటువంటి మీ పోయట్రీని ఎలా మర్చిపోతాం సార్? ఎలా?
ఏంట్రా బ్లాక్ మెయిలింగ్ చేస్తున్నారా?
లేదు సార్, నా లవ్కి మిమ్మల్ని హెల్ప్ చేయమని అడుగుతున్నాం.
చేయకపోతే
ఆ హెల్ప్ మినిస్టర్ గారిని అడుగుతాం, పదండ్రా.
వద్దు వద్దు వద్దులే, ఆగండి ఆగండి. ఓకేరా, నేను హెల్ప్ చేస్తాను రా.
Help me! ఎవరైనా హెల్ప్ చేయండి.
ఏంట్రా నేను హెల్ప్ చేస్తానే తెలియక హెల్ప్ హెల్ప్ అని అరుస్తున్నట్టుంది, వెళ్ళి చెప్పండి.
అవును సార్, నేను చెప్పేస్తాను.
తలుపు తీయండి, you idiots!
ఈ సౌండింగ్ ఏదో డిఫరెంట్ గా ఉందేంటి?
అంటే సార్, పార్పి వచ్చే ప్రాసెస్లో మా గర్ల్ ఫ్రెండ్ తల మీద దెబ్బ తగిలి చిప్పు దొబ్బింది సార్.
చిప్పు దొబ్బిందా?
అంటే సార్, గతాన్ని మర్చిపోయి రోసయ్య మా తాతయ్య, సోనియా మీ పిన్ని అని పిచ్చి పిచ్చిగా వాగుతుంది sir.
No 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 no, I don't believe this. I will check it, I will check this.
అరే sir sir
Yes.
Sir, నన్ను కాపాడండి సార్, నన్ను కాపాడండి ప్లీజ్.
ఎవరు నువ్వు?
నరసింహ చెల్లెల్ని సార్, హోమ్ మినిస్టర్ కి కాబోయే కోడల్ని.
హోమ్ మినిస్టర్ కి కన్ఫర్మ్ చిప్పు దొబ్బింది నీకు.
Sir sir please sir, sir
దీనికి చిప్పు దొబ్బింది బాబోయ్. I'm sorry Babu.
Okay sir.
అయినా I got my own doubt. ఎందుకైనా మంచిది, I will recheck again.
Hello,
నమస్కారం సార్, నేను హోమ్ మినిస్టర్ గారు పిఏ రాజేష్ మాట్లాడుతున్నాను సార్.
చెప్పండి.
చెల్లెమ్మ ఇంట్లో ఉందా సార్?
హే, మీకెందుకు?
అజయ్ బాబు కనుక్కోమన్నారు సార్.
పూజ చేస్తోంది.
కన్ఫర్మ్?
అవునండి, నేను చూస్తున్నానుగా, ఇంట్లోనే ఉన్నాను, పూజ చేస్తోంది.
Okay okay, confirm sir, confirm. I'm sorry బాబు, నీ ప్రేమను అనుమానించాను. నేను ప్రేమించి పిచ్చివాడిని అయ్యాను, నువ్వు పిచ్చిదాన్ని ప్రేమించావు. Okay okay, I wish you all the best.
పర్వాలేదు సార్.
అదిరిపోయిందిరా. సారీ అంజలి, మనం ఎంజాయ్ చేయాల్సింది వీళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు. సారీ అంజలి. అయిపోయాడు రా.
నా డార్లింగ్ చూడలేదు కదా, రా చూపిస్తా.
చూడలే. అలాగే వీడికన్నీ అంజలి పలికి.
పదా
పద పద పద. అన్న బాబు వచ్చాడు. బాబు
నేను లేనని చెప్పారా?
ఆడొచ్చింది పాప కోసం.
డార్లింగ్, డార్లింగ్,
అరే అరే, ఏంటి బాబు చెప్పకుండా హఠాత్తుగా?
పూజ గురించి ఎప్పుడు అడిగినా కాదు లేదు అదిగో ఇదిగో అంటున్నావు కదా, అందుకే సడన్ గా సర్ప్రైజ్ ఇద్దామని వచ్చాను.
అరే పూజ ఇంట్లో లేదుగా.
సార్
ఏమైంది?
ఈ అమ్మాయి ఎవరు సార్?
నా డార్లింగ్.
నా చెల్లి
పడింది నాకు చిల్లి. అవును, ఈ అమ్మాయి ఇప్పుడు ఎక్కడుంది సార్?
గుడికి వెళ్ళిందండి.
ఎన్ని రోజుల క్రితం సార్?
ఎన్ని రోజుల క్రితం ఏంటి?
అదే ఎప్పుడు ఎప్పుడు వెళ్ళిందని?
ఇందాకే వెళ్ళిందండి.
నాయన మన గుడికి వెళ్దాం రండి.
బాబు గుడికి వెళ్ళి అక్కడి నుంచి కాలేజీకి వెళ్తానని చెప్పింది. మీరెందుకు అనవసరంగా గుడికి వెళ్ళడం? ఇంటికి సాయంత్రం రాగానే పంపిస్తానుగా.
సరే నేను ఇంటికి వెళ్తా, పూజ ఇంటికి రాగానే పంపు బావా.
పంపిస్తాను అంతే.
పద పదండి.
మీరు వెళ్ళండి,
గుడికి వెళ్ళింది.
గుడికే మీరు వెళ్ళండి, పంపిస్తాను.
ఓకే.
నన్ను పూజని అస్సలు కలవనీడి నరసింహగాడు.
ఎవరి ప్రాబ్లమ్స్ వాళ్ళకు ఉంటాయి కదా బాబు.
నీకేమైనా ప్రాబ్లమా?
నో, నాకేం ప్రాబ్లం లేదు.
Let's go.
ఎక్కడికి?
కళాశాలలో కళాశాలలో.
మా ఇంటికి తప్ప ఎక్కడికి వెళ్ళినా పర్వాలేదు.
పూజ, పూజ,
నా లవ్వర్కి ఎంత మెంటల్ వెద పుట్టాడు. ఈడు గనక నాకు పుట్టున్నట్టయితే ఉగ్గుపాలలో సైనైడ్ వేసి తాపించి చెప్పేసేవాడిని.
కుదరదని చెప్పానా?
హాయ్ పూజ.
హా? హా, హాయ్.
నా చెల్లి.
హాయ్,
హాయ్. ఇతనెవరు?
ఆ, ఇతను ఇతను
నేను పాప గారి డ్రైవర్నండి.
ఇతను పెద్ద రింగ్ మాస్టర్ తెలుసు.
ఇతను నీకు కూడా తెలుసా? ఎలా?
నన్ను కూడా డ్రైవ్ చేస్తాడు.
ఓ మంచి ఎక్స్పీరియన్స్ అనమాట. Good good.
ఎక్స్పీరియన్సే కాదు, పెద్ద ఎక్స్పర్ట్ కూడా.
ఆహా, ఏంటి పూజ ఎక్కడున్నావు? Any problem?
ఆ, ఎగ్జామినేషన్ సెంటర్ మార్చమని అడుగుతుంటే కుదరదంటున్నారు.
అవును బాబు, రూల్స్ ఒప్పుకోవు.
ఓ రూల్స్ ఒప్పుకోవా? నిన్ను ప్రిన్సిపల్ నుంచి వాచ్మెన్ గా మార్చేస్తే రూల్స్ ఒప్పుకుంటాయా?
వద్దొద్దొద్దు, నేనే మార్చేస్తాను బాబు.
పూజ, చూసావు నా పవరు?
చాలా thanks.
మన మధ్య thanks ఏంటి పూజ, నిన్ను చూడాలనిపించింది వచ్చేసాను. పద ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాను.
వద్దు, అన్నయ్య చూస్తే మిమ్మల్ని డ్రైవర్గా వాడుకున్నానని ఫీల్ అవుతాడు.
కరెక్ట్, మా బావకి ప్రెస్టీజ్ ఫీలింగ్ ఎక్కువ. డ్రైవర్ మేడం ఇంటి దగ్గర జాగ్రత్తగా డ్రాప్ చేయి.
మీరు నా డ్రైవింగ్ గురించి కాస్త చెప్పండి సార్.
ఆ చాలా సేఫ్టీ డ్రైవర్, సేఫ్టీ డ్రైవర్. ఆ మనం వెళ్దాం పదండి.
బాయ్ పూజ.
బాయ్.
Bye bye.
సేఫ్టీగా డ్రైవ్ చేయి బాబు. ఆ Safety safety.
పోవాయ్.
రే మిమ్మల్ని వెంకటప్ప నాయుడు, వెంకటప్ప నాయుడు, వెంకటప్ప నాయుడు. రేయ్,
నెమ్మదిగా డాన్స్ చేస్తున్నప్పుడు డిస్టర్బెన్స్ కూడా తెలుసా? ఏంటి అరుపులు?
డిస్టర్బెన్స్ గా ఉంటుందా? చా ఇలా రారా. డాన్స్ చేస్తావేంట్రా నువ్వు?
కానీ మ్యూజిక్ లేకపోతే డాన్స్ చేయలేను.
ఓహో, మ్యూజిక్ లేకపోతే డాన్స్ చేయలేవేంట్రా నువ్వు?
Yeah yeah please.
నేను మ్యూజిక్ వేస్తా, నువ్వు డాన్స్ చేయరా. అదే అదే మన్మథ రాజా, మన్మథ రా.
Wait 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 music.
ఓ music డింకి చికా డింకి చికా మన్మథ రాజా, మన్మథ రాజా, మన్మథ రాజా.
ఎందుకు కొడుతున్నారు సార్ వాడిని?
ఓహో, ఏముందని చెప్పాలరా?
ఏం లేదు సార్, ఎందుకు కొడుతున్నారు?
ఏముందని చెప్పాలరా? నీకు చెప్పాలరా? నీకు చెప్పాలరా?
ఏమైంది సార్, ఎందుకు కొడుతున్నారు?
ఏంటమ్మా ఇలా రా. అమ్మో, నిన్ను కొడితే నేను చచ్చిపోతాను రా. నువ్వే కొట్టుకోరా.
సార్
కొట్టుకో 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 కొట్టుకో.
వద్దు సార్, వద్దు సార్, వద్దు సార్, దండం పెడతా సార్, వదిలేయండి సార్, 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 వద్దు సార్. అమ్మా
కొంప గుల్ల చేస్తారా వాడేడి?
అయ్యో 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 అయ్యో,
ఏరా వెంకటప్ప నాయుడు, నువ్వు నాకందరా చేయి తీసురా, చేయి తీసురా.
ఎందుకు?
పెట్టు. ఏరా నువ్వు భాస్కర్ రా, నువ్వు భాస్కర్ రా, భాస్కర్ రా నువ్వు.
అయ్యో అమ్మా, అయ్యో సార్, ఇది హోమ్ మినిస్టర్కి తెలిస్తే బాగుండదు సార్.
చేయి తీసి అక్కడ పెట్టు. ఏ పీకుతాడు హోమ్ మినిస్టర్. రే, ఆ హోమ్ మినిస్టర్ గారిని మర్డర్ చేసి ఆడి శవం ముందు అంజలిని రేప్ చేస్తాను రా, రేప్ చేస్తా.
అయ్యో,
కొట్టుకుంటున్నావేంట్రా? నీది కర్నూలా, దానికి పెచ్చెక్కిందా, దానికి చిప్పు తప్పిందా?
ఇంచుమించు సార్, అంతే.
నువ్వు రావే రా.
ఆపండి సార్, ఆపండి.
ఏంటి నువ్వు రారా?
అయ్యో.
ఏంటి నీకు చిప్పు?